విష్ణుని హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటుంది హడావిడిగా వరలక్ష్మి. ఇంతలో అజయ్ కాల్ చేసి విష్ణుకి కాల్ చేస్తుంటే ఎంతకీ లిఫ్ట్ చేయడం లేదు, అసలు ఏమైంది, పాప దొరికిందా లేదా అన్నట్టు అజయ్ కాల్ చేస్తాడు వరలక్ష్మికి. వరలక్ష్మి ఏమో జరిగింది మొత్తం చెప్తుంది. ఇలా హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను అని చెప్పగానే ఇక వేదవతి ఉండి ఒక్కసారిగా ఏడ్చేసి, నా కొడుకు నేను చూడాలి, ఏమైందో ఏమో, ఆ వరలక్ష్మి నా కొడుకు జీవితంలో అడుగు పెట్టిందో లేదో మళ్ళీ కష్టాలు మొదలయ్యాయి అన్నట్టు ఏడుస్తూ అందరూ కలిసి అయితే హాస్పిటల్కి వెళ్తారు. వెళ్ళి వెళ్ళగానే వరమ్మ మీదే పడిపోతారు. నువ్వేను కావాలనే చేశావు, నువ్వే తల పగలు కొట్టేశావు నా కొడుకుది అన్నట్టు వేదవతి ధరణి చెప్పిన మాటలు విని వరమ్మని నిలదీస్తూ ఉంటుంది. కూతురు లేదు, కాకరకాయ లేదు, కావాలని ఈ నాటకం ఆడుతుంది, డబ్బుల కోసం ఇదంతా చేస్తుంది అని అయితే చెప్పడంతో ఇక వరమ్మ ఏంటి నిజ నిజాలు నిరూపించుకోవాలి, నా కూతురుందని వీళ్ళు నమ్మించాలి అని అయితే అనుకొని నేను ఇప్పుడే పాపను తీసుకొస్తానని అయితే వెళ్తుంది. ఇక ధరణితో ఇక వేదవతి వాళ్ళ ఆయన నుండి చెప్తూ ఉంటాడు, ఇప్పుడు నిజంగా కూతురుని తీసుకొస్తే ఏం చేస్తావు అని అయితే అంటూ ఉంటే ఈలోపు వేదవతి అంటే రెచ్చగొడితే మొత్తం కథ ఆమె నడిపించేస్తుందని అయితే చెప్తూ ఉంటుంది. ఇక వర ఏమో పాపను తీసుకురావాలంటే ఇంటికి పోతే సరస్వతమ్మ మొత్తం నిజం చెప్తుందనమాట. అసలు ఏం జరగబోతుందో, ఒకవేళ నువ్వు నీ కూతురుని కానీ హాస్పిటల్కి కానీ తీసుకుని వెళ్తే విష్ణుకి నిజంగా నీ కూతురు ఉంది, ఛాయని తన కూతురు అని తెలిసిన తర్వాత, తన రక్తం అని తెలిసిన తర్వాత నీ నుంచి దూరం చేయడానికి ఎంతకైనా తెగిస్తాడు, డబ్బుతో ఎంత దూరమైనా వెళ్తాడు, కోర్టుకైనా వెళ్తాడు, నీ కూతుర్ని బలవంతంగా అయినా సరే తీసుకుని వెళ్ళిపోతాడు. అప్పుడు ఒంటరిదానివి అయిపోతావు కదా, అందుకని నువ్వు చెప్పకు, నువ్వు ఒకవేళ తీసుకుని వెళ్ళాలనుకున్నా కూడా నేనైతే ఒప్పుకోనని ఖరాఖండిగా చెప్పు.